Hello friends, welcome back to our channel. మానవులు జంతువుల మధ్య సంబంధం ఇప్పటిది కాదు, ప్రాచీన కాలం నుంచి ఉంది. ఓ రకంగా చెప్పాలంటే మనిషి మొదటి స్నేహితులు జంతువులేనని చెప్పొచ్చు. ప్రస్తుత రోజుల్లోనూ వారి జీవితాల్లో మూగ జీవాలు భాగంగా మారిపోయాయి. పెంపుడు జంతువులను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అయితే కొన్ని మూగ జీవాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లోకి రానియకూడదు. ఈ రోజుల్లో ఎక్కువగా బయట ప్రదేశాల నుంచి కుక్కలు, పిల్లులు, గబ్బిలాలు మొదలైనవి అకస్మాత్తుగా ఇళ్లలోకి కనిపిస్తూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని జంతువులను ఇంట్లో ఉంచడం శుభ సంకేతంగా పరిగణించరు. అవి అకస్మాత్తుగా లోపలికి రావడం వల్ల ఆర్థిక నష్టం వాటిల్లుతుంది. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా హానికరం. ఈ నేపథ్యంలో ఏ జంతువులను నివాసంలోకి అనుమతించకూడదో ఇప్పుడు చూద్దాం. పావురం నిశ్శబ్ద పక్షి అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇంట్లో కపోతాలు ఉండటం అశుభంగా పరిగణిస్తారు. ఒకవేళ ఇంట్లో పావురాలు ఇంట్లో గూడు కట్టుకున్నట్లయితే హాని వాటిల్లుతుంది. ఎందుకంటే పావురం రాహుకు సంకేతం. ఇది ఇంట్లో ఉండటం వల్ల ఆ ప్రదేశం నిర్జనమై ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. ఫలితంగా వైఫల్యాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే నమ్మకం కూడా ఉంది, జీవితంలో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. జ్యోతిష శాస్త్రం పిల్లిని రాహువుకు చిహ్నంగా భావిస్తారు. బయట నుంచి పిల్లి ఎదురు రావడం అపశకునం మాత్రమే కాదు, అశుభం కూడా. దాని గొంతు చెడ్డది. పిల్లిని ప్రతికూల శక్తినికి సంకేతంగా భావిస్తారు. ముఖ్యంగా నల్ల పిల్లిని అశుభంగా పరిగణిస్తారు. అయితే ఇందుకు శాస్త్రీయ ఆధారం లేదు. కానీ నమ్మకాల ప్రకారం పిల్లి ఎప్పుడు ఎదురు రాకూడదు. ఎందుకంటే ఇది ఇంటి చెడును కోరుకుంటుందని నమ్ముతారు. అంతేకాకుండా పిల్లిని పెంచుకోవడానికి కూడా మంచిది కాదని చెబుతున్నారు. అయితే చాలా దేశాల్లో పిల్లిని సానుకూలంగా భావిస్తారు. కుక్కలకు మానవులకు ప్రాచీన కాలం నుంచి సంబంధం ఉంది. చాలామంది శునకాలను ఇళ్లలో పెంచుకుంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శునకం రాహువు, కేతువు, శనితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. కుక్క ఇంట్లోకి వస్తే అది దుర్మార్గంగా పరిగణించాలి. ఎందుకంటే బయట నుంచి వచ్చే కుక్కలు నోటితో ఎముకలు, అశుద్ధాన్ని, దుమ్ము ధూళిని తీసుకువస్తాయి. బయట కుక్కలు ఇంట్లోకి ప్రవేశించడం వల్ల కేతు వస్తాడని నమ్ముతారు. ఫలితంగా ఆర్థిక నష్టంతో పాటు కుటుంబంలో అనారోగ్య సమస్యలు మొదలవుతాయని లాల్ కితాబ్ పేర్కొన్నారు. అయితే కుక్కలను పెంచుకోవడం మాత్రం శుభంగా భావిస్తారు. ఎందుకంటే వీటిని పెంచుకోవడం వల్ల జాతకంలో కేతువు దోషాలున్నట్లయితే తొలగుతుంది. గబ్బిలాలను అత్యంత చెడు జీవులుగా పరిగణిస్తారు. ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం ఇంట్లో గబ్బిలాల రాక అశుభంగా విశ్వసిస్తారు. అయితే ఇది పగటిపూట కనిపించదు, కేవలం రాత్రి వేళల్లో మాత్రమే ఇంటికి వస్తుంది. ఇలా రావడం వల్ల ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. ఫలితంగా జీవితంలో ఇబ్బందులు ప్రారంభమవుతాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. ఇది దెయ్యాల మాదిరి తలక్రిందులుగా వేలాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.